మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ ఎన్నికలు ఏకగ్రీవం.
పెంచల్ రెడ్డి గారి నాయకత్వం, పెంచల్ రెడ్డి గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం.
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
ఆత్మకూరులో నేడు నిర్వహించిన ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. బొప్పరాజు వర్గం ఏకగ్రీవంగా ఎంపికైంది. రెవెన్యూ డివిజన్ అధ్యక్షులు ఉదయగిరి తహసీల్దార్ ఎన్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిప్యూటీ తహసీల్దార్ డి శాంతిస్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏఎస్పేట డిప్యూటీ తహసీల్దార్ జి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల నిర్వహణను నెల్లూరుకు చెందిన ఎండి గయాజ్, జి సతీష్ కుమార్, శేషయ్య వ్యవహరించారు. ఎన్నికల అధికారి ఎండి గయాజ్ ఏకగ్రీవంగా ఎంపికైన సభ్యులచే ప్రమాణం చేయించి వారికి నియామక పత్రాలు అందించారు. ఈ ఎన్నికల్లో ఏకగ్రీవంగా తమ వర్గాన్ని గెలిపించిన వారికి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ అల్లంపాటి పెంచలరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తమ రాష్ట్ర నాయకత్వంపై ఉన్న నమ్మకంతో ఈ ప్రాంత సభ్యులు ఆత్మకూరు డివిజన్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఇక్కడ ఎంపికైన వారిని అభినందనలు తెలుపుతూ తమ కార్యవర్గంపై వచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై తాము నిరంతరం పోరాడి వారికి న్యాయం అందిస్తామని వారు తెలిపారు. నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ పూలమాలలతో శుభాకాంక్షలు తెలిపారు.
జిందాబాద్ రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
బొప్పరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నా పేరు అల్లంపాటి పెంచల్ రెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్కి నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖ యొక్క కార్యవర్గ కాల పరిమితి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు కాల పరిమితి ముగియడంతో రాష్ట్ర కార్యవర్గం వెంటనే ఎన్నికలు నిర్వహించవలసిందిగా జిల్లా శాఖను ఆదేశించడం జరిగింది. జిల్లా రాష్ట్ర కార్యవర్గం యొక్క ఆదేశాల మేరకు జిల్లాలో ఎన్నికల నోటిఫికేషన్ ని తయారు చేసి ఎన్నికల అధికారులను నియమించి నెల్లూరులోని నాలుగు డివిజన్ యూనిట్లైనటువంటి కావలి, కందుకూరు, ఆత్మకూరు, నెల్లూరు డివిజన్ యూనిట్లోను మరో మరో ప్రత్యేకమైనటువంటి సిటీ యూనిట్ అయినటువంటి కలెక్టరేట్ యూనిట్లోను మొత్తం ఐదు యూనిట్లలో కూడా ముందస్తుగా ఎన్నికలు జరపడం జరిగింది. ఆత్మకూరు డివిజన్ యూనిట్ కి ఈరోజు ఎన్నికల అధికారులుగా మహమ్మద్ గయాజ్ సార్ని మరియు జి సతీష్ గారిని జిల్లా కార్యవర్గం వారిని నియమించడం జరిగింది. జిల్లా కార్యవర్గం ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా ఈ రోజు ఆత్మకూరు డివిజన్లో ఎన్నికలు జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత ఆత్మకూరు డివిజన్లో ఈరోజు ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకమైన సరళిలో ఏకగ్రీవంగా జరగడం జరిగింది. దీన్ని బట్టి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యతతో ముందుకు సాగుతున్నారు అనేటటువంటి విషయాన్ని దీన్ని మేము శుభ పరిమాణంగా భావిస్తున్నాము. ఈ ఎన్నికల్ని ఏకగ్రీవంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించినటువంటి ఎన్నికల అధికారులకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ, కొత్తగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖ తరఫున వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుచుకుంటున్నాం.
పెంచలరెడ్డి గారి నాయకత్వం, పెంచలరెడ్డి గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం.
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.